Audio Jungle.
మంగళవారం నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా నల్లగొండ పట్టణంలో జనగణమన ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా నిత్య సామూహిక జాతీయ గీతాలాపన.
మిత్రులందరూ కూడా ఆసీనులు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వేదిక ముందున్న మిత్రులందరూ కూడా త్వరగా ఆసీనులు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. స్వాగత నృత్యం స్వాగత నృత్యం ప్లే చేయాలి.
మనల్ని పరిపాలించిన నాయకులు మనల్ని అట్లా తయారు చేసుకుంటూ వచ్చారు. దేశానికి ఏం అవసరం, దేశం కోసం ఎవరు ప్రాణాలు అర్పించారు, దేశం కోసం ఎవరు త్యాగాలు చేశారు, వాళ్ళను మనం తలుచుకుందాం, వాళ్ళ వల్లనే మనం ఈరోజు స్వేచ్ఛగా జీవిస్తున్నాం అనే విషయాన్ని సభ్య సమాజానికి, దేశానికి మన పాలకులు పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఉన్న పాలకులు ఈ దేశానికి తెలియజేయలేకపోయారు. ఆ రోజున వాళ్ళు ఏడు లక్షల యాభై వేల మంది పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు మనకు స్వాతంత్ర్యం వచ్చే వరకు ఏడు లక్షల యాభై వేల మంది బలిదానం చేస్తే ప్రాణాలు అర్పిస్తే గానీ ఈ రోజు మనం స్వేచ్ఛ వాయువులు పీల్చలేము. కానీ ఆ విషయాన్ని మనకి ఏ పాఠ్య గ్రంథాలు లేవు. మనకు స్వాతంత్రం ఎవరు తీసుకొచ్చారు నాన్న? ప్లీజ్ ఒక్కసారి చెప్పండి. ఎవరిని అడిగినా ఏం చెప్తారు? ఇప్పుడు చదువుకునే ప్రైమరీ స్కూల్ పిల్లగాని కాంచి మాకంటే పెద్దవాళ్ళు డెబ్బై ఏళ్ళ వయసు ఉన్నారు. స్వాతంత్రం ఎవరు తీసుకొచ్చారంటే మహాత్మా గాంధీ. ఒక్క మహాత్మా గాంధీతో రాలేదు, ఏ ఒక్కరితో సాధ్యం కాలేదు. ఏడు లక్షల యాభై వేల మంది మహాత్మా గాంధీ పాత్ర ఉండొచ్చు అహింసవాదంతో, అలాగే విప్లవం పేరు మీద దెబ్బకు దెబ్బ కొట్టాలనే నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు, భగత్ సింగ్ గారు, చంద్రశేఖర్ ఆజాద్ గారు, వీర సావర్కర్ గారు, అల్లూరి సీతారామరాజు గారు, ఇట్లాంటి వేలాది మంది ఉన్నారు.
అయితే దేశభక్తి అనేది ఈ రోజులలో రకరకాలుగా వ్యక్తం అవుతున్నప్పటికీ కూడా ఒక సంఘటితమైనటువంటి శక్తిగా అది కొంత వెన దేశభక్తి అనేది ఏ ఒక్కరికో పరిమితం కాకోకుండా దేశభక్తిని కొన్ని రాజకీయ పార్టీలు వాటి యొక్క మనుగడ కోసం దాని వెనక ఉన్నటువంటి శక్తిని వాళ్ళు మెట్లుగా మలుచుకునేటువంటి స్థితి ఈ రోజుల్లో ఉంది. కాబట్టి దేశభక్తి అనేది వేరు, రాజకీయ ఆసక్తి అనేది వేరు. కాబట్టి ప్రజలందరూ కూడా ఏ పార్టీ ఏది వాళ్ళ పాలసీలు ఏవైనప్పటికీ కూడా సంఘటితంగా దేశ భవిష్యత్తు కోసం అందరూ కూడా కలిసికట్టుగా మనం అభివృద్ధి పదంలో ముందుకి పోవాల్సినటువంటి బాధ్యత మనందరికీ ఉంది.
ఈరోజు జరుపుకుంటున్నాము. ఈరోజు మనము అప్పుడప్పుడు పేపర్లో చూస్తుంటాము, పుట్టిన తేదీ తెలుసు కానీ నేతాజీ చనిపోయిన తేదీ ఎవరు కూడా సరిగ్గా చెప్పిన సందర్భాలు, ఖచ్చితంగా చెప్పిన సందర్భాలను మనము చూడలేకపోతున్నాం. నేను ఒక విషయం నేను గుర్తు చేస్తుంటా. ఈరోజు సుభాష్ చంద్రబోస్ అనగానే ప్రతి భారతీయుడి గుండె ఒక రెండు ఇంచులు పెరుగుతుంది, చేతులకు రోమాలు నిక్కపొడుస్తాయి. ఎందుకు అంటే ఈరోజు ప్రభాకర్ సారు ఇంకా ముందు మాట్లాడిన వాళ్ళందరూ చెప్తారు, చిన్న అతి చిన్న వయసులో ఇండియన్ సివిల్ సర్వీస్ ఎన్నికయి తన కంఫర్టబుల్గా జీవితాన్ని ఉన్న జీవితాన్ని ఆయన తెలివి ఒక్కరికే సొంతం చేసుకోలేదు. వారు ఎంతో ముందు చూపు, దేశభక్తి గల నాయకుడు కాబట్టి మనకు మన తరాలకు వారి యొక్క చరిత్ర మనము ప్రతిసారి ప్రతి ఒక్క వ్యక్తి కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉన్నది, చదువుకోవాల్సిన అవసరం ఉన్నది.
క్రమశిక్షణ, క్రమబద్ధీకరణ వస్తుంది. కాబట్టి ఆ రోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు ఒక మంచి జీవితాన్ని, ఒక అయ్యే జీవితాన్ని, ఒక కాంగ్రెస్ పార్టీని నడిపించే జీవితాన్ని వదిలిపెట్టి ఆజాద్ హిందూ ఫోర్స్ పెట్టి మొత్తం బ్రిటిష్ సామ్రాజ్యం గడగడలాడించి నేతాజీ సుభాష్ చంద్రబోస్ వల్ల బ్రిటిష్ రెండో ప్రపంచ యుద్ధం తర్వాత తప్పదు అని నన్ను వదిలిపెట్టారు. కానీ ప్రేమతో వదిలిపెట్టలేదు. వారిని గుర్తించుకొని దేశ గీతం పాడించటం, పాడటం అందరూ మన యొక్క సిటిజన్ రైట్ అండ్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా తీసుకోవాలని.
కానీ చదివే వాళ్ళు ఎక్కువ తాగుతారు సిగరెట్స్. డస్ట్బిన్ అక్కడ ఉంటుంది, యూజ్ మీ అని చెప్తారు, కానీ అది ఎవరు యూజ్ చేయరు. బస్సెస్లో, రైల్వేస్లో this is our property, don't make it damage.
తృతీయ వార్షికోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం జనగణమన ఉత్సవ సమితి అధ్యక్షులు కర్ణాటి విజయ్ కుమార్, ప్రధాన కార్యదర్శి కొలనుపాకు రవికుమార్లు మాట్లాడుతూ నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతిని పురస్కరించుకొని జనగణమన ఉత్సవ సమితి నల్గొండ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమాన్ని విజయవంతం కావడానికి సహకరించిన మహిళా డిగ్రీ కళాశాల, ఎన్జీ కళాశాల ప్రిన్సిపాళ్లకు, వివిధ కళాశాల యాజమాన్యాలకు, పుర ప్రముఖులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, పోలీస్, రెవెన్యూ, మున్సిపల్ శాఖ అధికారులకు, సిబ్బందికి, వివిధ రాజకీయ పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, జనగణమన ఉత్సవ సమితి సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మన జనగణమన సమితి వాళ్ళు నిర్వహిస్తున్నారు. దేశం మొత్తంలోనే మొట్టమొదటిసారి ఇటువంటి కార్యక్రమం. గత మూడు సంవత్సరాలుగా దీన్ని నిరంతరాయంగా నిర్విరామంగా నిర్వహిస్తున్నారు అని అంటే చిన్న విషయం కాదు ఇది. ఇది దేశభక్తిని పెంపొందించడమే కాకుండా ప్రజలలో దేశం పట్ల ఒక అభిమానాన్ని, తమ దేశం పట్ల ప్రేమను కలగజేసేటటువంటి ప్రక్రియ ఇది. ఏ దేశానికైనా తన జాతీయ గీతం, జాతీయ జెండా ఈ రెండు చాలా ప్రముఖ పాత్రను వహిస్తాయి. జాతీయ గీతాన్ని గౌరవించలేని వాడు కన్న తల్లిని కూడా ప్రేమించలేడు.
రోజైనా పరాక్రమ దివస్ శుభాకాంక్షలు నల్లగొండ ప్రజానికానికి. నేతాజీ సుభాష్ చంద్రబోస్ భారతదేశ స్వాతంత్రోద్యమ వీరులలో అగ్రభాగాన నిలుస్తాడు. ఈ దేశ స్వాతంత్రం కోసం ఏడు లక్షల యాభై వేల మంది ప్రాణాలు అర్పిస్తే వాళ్ళందరిలో గొప్పగా చెప్పుకునే వ్యక్తి నేతాజీ సుభాష్ చంద్రబోస్. చాలామంది.
ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నల్లగొండలో గత మూడేళ్ల నుంచి జాతీయ గీత ఆలాపన పన్నెండు సెంటర్లలో ఉండేవి. ఈ రోజు నుంచి వన్ టౌన్లో కూడా ఒక ఐదు సెంటర్లలో Bhaskar Talkies, Prakasam Bazar, one town police station, old city, ఈ విధంగా ఒక ఐదు సెంటర్లలో ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఈ విధంగా మొత్తం దాదాపు నల్లగొండలోనే నార్కెట్పల్లి, పట్టంగు, తిప్పర్తి, తర్వాత అనంతపురం, ఈ విధంగా బాగా స్ప్రెడ్ అయ్యింది. ఉద్దేశం ఏంది అంటే జాతీయ గీతం, దీనివల్ల దేశభక్తి పెరుగుతుంది, యువతలో కొంత మార్పు వస్తుందని ఒక మంచి ప్రయత్నం ఆర్థికంగా మేము అందరం కూడా భరిస్తున్నా. నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్గా విద్యార్థులలో కొరబడిన దేశభక్తిని జాతీయ గీతం ద్వారా దాన్ని గౌరవించడం అనేటువంటిది నేర్పాలన్న ఒక ప్రయత్నంలో భాగంగా మూడు సంవత్సరాల నుంచి దీన్ని మేము ఇక్కడ అమలు చేస్తున్నాం. దీనికి సహకరించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్, ముఖ్యంగా నల్లగొండ ప్రజలకు దండం పెడుతున్నా. మేము ఎక్కడ ఎవరు ఆర్గనైజింగ్ లేకున్నా కూడా జాతీయ గీతం ఆలాపన ప్రారంభం కాగానే సెంటర్లలో ఆటోమేటిక్గా అయిపోతుంది. దాన్ని అట్నే కొనసాగించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నా. ధన్యవాదాలు.